Welcome to Praja Prakasam News. Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 52వ పుట్టినరోజు సందర్భంగా శనివారం స్థానిక చీమకుర్తి పట్టణ ఆరోగ్య కేంద్రం నందు వైఎస్ భారతి సేవా సమితి నాయకులు పాటిబండ్ల రాజా సులోచన ఆధ్వర్యంలో రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చీమకుర్తి జేసీఎస్ మాజీ కన్వీనర్ చిన్నపరెడ్డి మస్తాన్ రెడ్డి, చీమకుర్తి వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షుడు క్రిస్టీ పాటి శేఖర్ రెడ్డి, మన్నం శ్రీధర్ బాబు మరియు చీమకుర్తి మున్సిపల్ కౌన్సిలర్లు సోమా శేషాద్రి, గంగిరెడ్డి సుందర్ రామిరెడ్డి, షైక్ బాషా, రిపీట్ షైక్ బాషా, పాటి బండ్ల గంగయ్య, తేలమేకల గాంధీ, గోపవరపు చంద్ర, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ పాటిబండ్ల శారద, చీమకుర్తి మాజీ వార్డు మెంబర్ పాటిబండ్ల దానమ్మ, పాటిబండ్ల యువరాజు, కొత్త మర్యాదాసు తదితరులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.